అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కొన్ని సంవత్సరాల క్రితం స్వాతంత్ర దినోత్సవం అప్పుడు ఒక టీచర్ ఫార్వర్డ్ చేసిన మెసేజ్ చూసి నాకు నవ్వొచ్చింది. అప్పటి నుంచి నేను ఇది గుర్తుపెట్టుకున్నాను. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను. అంటే తెలుగు భాషలో మనందరికీ బాగా తెలుసు, ఒక అక్షరం అక్షరం మారినా గుణింతం మారినా దాని పూర్తి అర్థం మారిపోతుంది. ఇంగ్లీష్లో కూడా అలాగే ఉంటుంది. కాకపోతే గుణింతం అంటూ ఇంగ్లీష్లో ఉండదు కాబట్టి అది కొంచెం డిఫరెంట్. సో ఈ స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించి పతకం, పతాకం, పథకం ఈ మూడు పదాలు ఉంటాయి. దీంట్లో మనం ఏది దాని మీనింగ్ తెలుసుకుంటే పిల్లలు కూడా అప్పుడు తప్పుగా ఫార్వర్డ్ చేయడానికి అవకాశం ఉండదు. పతకం మనకు తెలుసు, ఇది పతకం అంటే మెడల్. మొన్నే ఒలింపిక్స్ గేమ్స్ అయిపోయాయి, దాంట్లో వచ్చేవి పతకాలు, పతకం. సో మొదటి ఈ తా, ఈ తా తా గుణితంలో కూడా తా, రెండు అక్షరాల్లో తాలో కూడా మొదటి తా. తర్వాత పతాకం, ఇది తా గుణింతంలో రెండో తా, తా. ఈ పతాకం యొక్క అర్థం ఏంటంటే మనకి ఇప్పుడు సంబంధించింది ఫ్లాగ్. సో పతాక ఆవిష్కరణ అనాలి. పతాకం జెండా, ఫ్లాగ్. ఇక పథకం అంటే స్కీమ్, గవర్నమెంట్ రకరకాల స్కీమ్స్ పెడుతుంటుంది, అది పథకం. This is scheme. ఇది ఒత్తు థా వస్తుంది, తా థా, ఒత్తు థాలో ఈ పథకం గుణింతంలో మొదటి తా అనమాట. సో పథకం అంటే మెడల్, పతాకం అంటే జెండా ఫ్లాగ్, పథకం అంటే స్కీమ్, గవర్నమెంట్ పెట్టే పథకాలు ఉంటాయి కదా. సో పతాకావిష్కరణ అనాలి. పథకావిష్కరణ అంటే మెడల్ ఆవిష్కరించడం అవుతుంది, పథకావిష్కరణ అంటే స్కీమ్ ఆవిష్కరించడం అవుతుంది. మనం జెండాని ఆవిష్కరిస్తున్నాం కాబట్టి పతాకావిష్కరణ అనాలి. కాబట్టి పిల్లలు కానీ టీచర్స్ కానీ ఇది గుర్తుపెట్టుకోండి.